హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. ఇది మన ఇరవై అంటే ఇరవై ఎనిమిది రోజుల చేను, అంటే ముప్పై రోజులు దరిదాపు నెల రోజుల చేను. దీనికి వచ్చేసి అయితే మనకి ఇంకా ఒక ప్రభావ పురుగు ప్రభావం అవుతుంది. పురుగు అంటే నత్తలు ఉంటాయి కదా, జిగురు నత్తలు. ఆ జిగురు నత్తలు ఎక్కువైతే ఇట్లాంటి పేపర్ బోజులకు మధ్యలోకి వెళ్ళి పేపర్ని లో నుంచి వచ్చి మొక్కలపై దాడి అయితే చేస్తున్నాయి. అయితే దీనికి కానీ నివారణకు మీకు ఇంతకుముందు నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఏంటంటే మరొకసారి రిపీట్ చేస్తున్నాను. మనకు ఆ జిగురు నత్తలకు ఏ ఎటువంటి మందులు స్ప్రే చేసినా కూడా అవి అయితే చనిపోవడం అయితే జరగదు. దానికి కానీ మన రైతులు ఆదేశాల మేరకు కొంతమంది రైతులకు ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ చెప్పడంతో కంపెనీ వారు అయితే కొన్ని రకాల మందులు అయితే తయారు చేయడం జరిగింది. ఆ మందుల పేరు చూడండి, snail kill, metaldehyde, dry pallet. అంటే two percent two point two point five percent. ఇది అనేది మనకు ఆల్మోస్ట్ చాప్లిస్ల టైప్ ఉంటుంది. మనకు బోర్డు మీద రాస్తాం కదా, చాప్లిస్ టైప్ ఉంటుంది. ఆ చాప్లిస్ టైప్ అనేది దీంట్లో మందులు అయితే ఉంటాయి. నేనైతే ఇప్పుడైతే ఈ మందులు అయితే చల్లడం జరిగింది. చూడండి, స్నేల్ కిల్. దీని ధర ఎలా ఉంటుంది అనుకుంటే ఒకసారి చూసుకుందాం. మనకైతే ఇది ఎనిమిది వందల రూపాయలు అయితే లభించింది. సార్ దీని మీద ఎంఆర్పి అయితే మనకైతే కనిపించడం లేదు. చూడండి, మనకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్య ఎంతైనా దొరకవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలి అంటే ఎంతకు ఇది డోసు పనిచేస్తుంది అంటే ఇది ఒక కేజీ ప్యాకెట్ వచ్చేసి మనకు ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల మధ్య వాడుకోవచ్చు. అంటే ఆ యొక్క ఉధృతిని బట్టి వాడుకోవచ్చు. ఇది చాప్లిస్ టైప్ ఉంది కాబట్టి మనకు ఒక ఐదు మీటర్ల నుంచి ఐదు మీటర్ల మధ్యలో చేను చుట్టూ లేదా చేను మధ్యలో మీకు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే మధ్యలో అక్కడ చాప్లిస్ కానీ మొక్క కానీ, అంటే ఒక చాప్లిస్ నుంచి రెండు మొక్కలు చేసేసుకుని అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసినట్టయితే మీకు ఆ జిగురు నత్తలు అనేటివి వచ్చి ఆ చాప్లిస్ని తిని మరీ చనిపోతాయి. వాటికి ఈ స్నెయిల్ కిల్ అనేది నివారణ తప్ప ఇంకైతే ఏదీ లేదని అయితే మేమైతే భావించుతున్నాం. మేము వాడాం, ఖచ్చితంగా తగ్గింది. మళ్ళీ కూడా ఈరోజు మళ్ళీ ఒకసారి అయితే వేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, పొద్దు అయితే ఆ విధంగా ఉంది. అంటే ఇప్పుడు సమయం దగ్గర దగ్గర ఎనిమిది అవుతుంది. మనం ఇది సాయంత్రం పూట వేసుకోవచ్చు, లేదా ఉదయం పూట వేసుకున్నట్టయితే ఆ చల్లదనంలో వచ్చింది. ఇప్పుడే కొంచెం వర్షాకాల ప్రభావంతో చేత వచ్చింది. మన కింద చాలా రకాల మందులు అయితే వాడాము కానీ ఇవి అయితే తగ్గలేదు. ఈ స్నేల్ కిల్ మీరు కూడా ఖచ్చితంగా వాడండి. ఇవి వాడితే మీకు జిగురు నత్తలు అనేది అయితే నివారణ అయితే పూర్తిగా చేయవచ్చు. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.